విజయనగరం జిల్లా చీపురుపల్లి టీడీపీ టికెట్లు జిల్లా అధ్యక్షుడు కిమిడి నాగార్జునకు కేటాయించకపోవడంతో నిరసనల పర్వం కొనసాగుతోంది. చీపురుపల్లి టికెట్ను కళా వెంకట్రావుకు కేటాయించడంతో కిమిడి నాగార్జున అలకబూనారు. ఈ నేపథ్యంలో చీపురుపల్లిలో టీడీపీ ప్రచార సామాగ్రిని కిమిడి నాగార్జున అభిమానులు, స్థానిక నేతలు, కార్యకర్తలు తగలపెట్టారు. అనంతరం 4 మండలాలకు చెందిన టీడీపీ అధ్యక్షులు పార్టీ పదవులకు రాజీనామా చేశారు. శివుడు నాగార్జునకు టికెట్ కేటాయించకపోతే చీపురుపల్లిలో టీడీపీ నామరూపాలు లేకుండా పోతుందంటూ హెచ్చరించారు.
ఇదే బొత్స సత్యనారాయణ మీద 2024లో ఎందుకు పనికిరాలేదని అధిష్టానం భావిస్తుంది. మీరేమనుకుంటున్నారు దాన్ని?
నాకు అదంతా తెలియదండి. రాజకీయాలు కష్టపడితే రాజకీయాలు, కష్టపడితే సీట్లు వస్తాయని చెప్పి మా అమ్మ అనుకుంది, మా నాన్న అనుకున్నారు, నేను అనుకున్నాం. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేస్తారో తెలియదు. ఎవరో పెద్ద నాయకులు ఎక్కడో ఒకరిని కట్ చేయాలనుకుంటారు. ఆ రకంగా ఏంటంటే ఏమేం జరుగుతుందో మరి నాకైతే తెలియదు. దాని గురించి నేను కామెంట్ కూడా చేయదలుచుకోలేదు.
సార్.
ఈ రోజున చీపురుపల్లి నియోజకవర్గంలో మా అమ్మ ఇక్కడ ఉండొచ్చు, మా మేనమామ గారు ఇక్కడ పదవులు చేసి ఉండొచ్చు, కానీ ప్రతి ఇంటికి కూడా నేను నాగార్జున అనే యువకుడిలాగా వెళ్ళాను. మరి అది
ఆ రోజు 2019లో మరి నాగార్జున గారు ఓడిపోయినప్పటి నుంచి నేటి వరకు ఆయన ప్రజల్లో ఉండి కార్యకర్తలకైతేనేమి ప్రజలకైతేనేమి ఏ కష్టం వచ్చినా రాత్రి కష్టపడి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చాడు ఆయన. మరి ఈరోజు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఒక నియోజకవర్గ బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తిని ఏ కారణం చేత ఈరోజు ఏ కారణం చేత ఈరోజు ఈ టికెట్ ఇవ్వకుండా ఆపడం అనేది జరిగిందో అది చాలా మాకందరికీ ఇబ్బంది కలిగిస్తుంది. అందుకని ఈరోజు మా 4 మండలాల కేడర్ ఏదైతే ఎంపీపీలు కానీ జడ్పీటీసీలను కానీ మండల పార్టీ అధ్యక్షులను కానీ అందరం కూడా ఏకగ్రీవంగా మేము.
చీపురుపల్లి నియోజకవర్గానికి కార్యకర్తల దగ్గర నుంచి మండల పార్టీ నాయకుల వరకు ప్రతి ఒక్కరికి కూడా చీకటి రోజు. ఎందుచేతంటే నాగార్జున బాబు గారు వచ్చి 2019 నుంచి వచ్చి ఇప్పటి వరకు మాతో మమేకమయ్యి ప్రజల్లోకి వెళ్ళి సత్యబాబు కన్నా ధీటుగా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిచే సత్తా నాకుందని చెప్పిన ఏకైక వ్యక్తి ఎవరంటే నాగార్జున గారు. అలాంటి నాగార్జున గారిని ఈరోజు ఇక్కడ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే అచ్చెన్నాయుడు గారు, ఇంతమంది పెద్దలు కూడా ఏకమై నువ్వే క్యాండిడేట్వి, నువ్వే గెలుచుకొని రావాలి, సత్యబాబుని ఢీ కొట్టాలని నీలాంటి యువకుడు ఉండాలని ఒక కృతనిశ్చయంతో ఆయనకి జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా ఇచ్చి ఆయన్ని వాడుకొని ఆయన్ని ఎన్ని రకాలుగా అయితే అన్ని రకాలుగా ఈ పార్టీకి సేవలు చేయించుకొని ఇటువంటి పరిస్థితి తెచ్చే పరిస్థితి వచ్చింది అంటే చాలా చాలా బాధాకరం. అది మన పార్టీ తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీ ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం శోచనీయం. ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి. అదేవిధంగా ఆయన రెండు పదవులకి రాజీనామా చేస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. మాకు కూడా ఈ పదవులు ఎందుకు, గౌరవం లేని పదవులు ఎందుకు, కష్టపడితే ఎందుకు చేయడం, కష్టపడి ఎన్నో రకాలుగా ఆయన ఎంతో ఆర్థికంగా అలాగే శారీరకంగా ఎంతో కష్టపడి ప్రజల్లో మమేకమై ప్రతి ఒక్క ఆడపడుచు దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకేం కావాలి నేను ఉన్నాను ముందు, నీకు ఎటువంటి ఏదైనా ఆపద వస్తే చెప్పు, నేను ముందు ఉంటాను, మీ నాగార్జున మీద నీ ఇంటి ముందు ఉంటానని చెప్పే వ్యక్తి, అటు వ్యక్తి ఎన్ని మాటలు కూడా అసలు వినలేదా?